ఇలా ఠక్కున లేచి నుంచున్నాం సామి. ఆ హిమాలయాల్లో ఆ చలిలో ఇలాగే చెమటలు పట్టేశామి. నేనెందుకు ఉలిక్కిపడి లేచానో తెలుసా? నేను కలగన్నాను సామి, కలగన్నాను.
ఏం కల? వాళ్ళకు చెప్పు.
నా కళ్ల ముందుంది కదా నంది, అది తెల్లగా ఉంది. కానీ అంతకంటే 100%, 100% పెద్దదిగా ఉన్నా, సూపర్గా ఉన్నా ఇటువంటి నల్లటి నంది నా కళ్ళలోకి వచ్చింది సామి, నా కళ్ళలోకి వచ్చింది. మేమిద్దరం ఆ నంది ముందు నుంచొనున్నాం, భయంతో వణికిపోతూ ఉన్నాం. ఆ నంది ఇలా కాలు దువ్వుతూ మాట్లాడడం మొదలుపెట్టింది. ఏయ్ నాగరాజు, ఏయ్ బసవరాజు, నన్ను వెతుక్కుంటూ ఎందుకురా హిమాలయాలకు వచ్చారు? నేనిక్కడలేను, నేను నందికోలూరు, నందికోలూరు అనే గ్రామం ఉంది, అక్కడ కొలువై ఉన్నానంది.
అది మనూరే మనూరే.
అవును సామి, అక్కడ 5-6 తరాలుగా మొక్కుబళ్ళు తీర్చడం లేదు, వచ్చి కలవండి అంది. అక్కడికి వెళ్తేనే మీకు మనశ్శాంతి దక్కుతుంది అంది ఆనంది. అందుకే ఇక్కడికి వచ్చాను సామి.
ఈ ఊరు నందీశ్వరుడు నీ కల్లోకి వచ్చినాడంటే నువ్వు చాలా అదృష్టవంతుడు బాబు. నువ్వు మామూలోడివి కాదు. ముందు పోయి నందీశ్వరుని చూడు.
స్వామి, ఆ నంది ఎక్కడుందో ఒక్కసారి చూపించండి, మా వల్ల కావట్లేదు అయ్యా, ప్లీజ్.
ఇదే నా కలలోకి వచ్చిన నంది, ఇదే ఇదే ఇదే.
కానీ కానీ
ఓ
నందీశ్వర, నిన్ను ఎత్తుక్కుంటా వీళ్ళు నీ కాడికే వచ్చినారయ్యా.
వాళ్ళు మంచి ఫామ్లో ఉన్నారు, అందుకోమంటావా?
మొదలెట్టు.
నంది భగవాన్కే జై, కోలూరుకే జై, రాజు నాగరాజుకే.
నెత్తి మీద నీళ్లు పోసి అభిషేకం చేయండి అయ్యా, మీకు పోయిన మనశ్శాంతి తిరిగి వచ్చేస్తుంది. పోయండి పోయండి.
ఆచారి, ఎవరో ఇద్దరు మన ఊరికి మనశ్శాంతి కోసం వచ్చారు. వాళ్ళను చూడగానే మాకు మనశ్శాంతి లేదు. ఇప్పుడు ఏం చేయమంటారు?
ఆయన ముందు ఇట్లాంటి మాటలంటే పెద్ద వస్తున్నారు, పక్కకు రా.
ఆచార్య గారు, మీరు జాతర జరుగుద్దని చెప్పినారు. ఇప్పుడు చూసినారా, ఆ నందీశ్వరుడు 5 తరాల ముందోళ్లను కూడా ఈ ఊరికి వచ్చేటట్టు చేసినాడు. మీ మాటకు తిరుగులేదు, మీ మహిమే మహిమ.
బాసు, అది I Bala no Bala?
Wide ball.
Boss, ఈయనకి కళ్ళు కనిపించేటట్లేవుగా.
నిజమే, ఆయన కళ్ళు కనపడవు, కానీ ఆయన కనిపించే లోకం మన ఎవ్వరికీ కనపడదు.
మాటలైనా వచ్చా?
అవును, ఊరికి మంచి జరుగుతుందని తెలిస్తేనే నోరు తెరుస్తాడు.
అయితే మేము చాలా మంచోళ్ళంగా, కాస్త నోరు తెరవమని చెప్పండి ఆయన్ని.
దగ్గరికి వెళ్ళండి,
దగ్గరికి వెళ్ళండి, సెవియ్యండి.
చెవి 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 ఏం చేస్తున్నారు? నొప్పిగా ఉంది, వదలండి. ఏదో అంటున్నారు.
మీరిద్దరూ ఎవరో ఆచార్య గారికి తెలిసినట్టుంది. మీకు అమ్మా అయ్యా ఈడ దొరుకుతారంట. మీరిద్దరూ అలా కాళ్ళ మీద పడతారంట. మీరు మీ అయ్యాశ నెరవేర్చి ఎంతో గొప్పోళ్ళైపోతారంట ఆచార్య గారు చెప్తున్నారు.
మన బాబు ఎవడో మనకే తెలియదు, ఈ ముసలోడికి అసలు ఏం తెలియదు. కానీ పోదాం పోదాం.
అన్ని చోట్ల పెట్టారు వీటిని. ఏంటివన్నీ?
నందికర్రలు. ఈ వేల కొద్దీ నందికర్రలు, ఆ విగ్రహం మా పూర్వీకుల కాలం నుంచి వస్తున్నాయి.
ఇక్కడ ఈ కర్రలు నాటడం వల్లే ఈ ఊరికి నందికోలూరు అని పేరు వచ్చింది.
మెల్లగా మెల్లగా మాట్లాడండి.
నంది కొయ్యల్ని ఊరు వాళ్ళందరూ కలిసి తీస్తేనే జాతర.
ఎట్టగా ఈయనే కదా ఉండబోయేది. తల ఒకర్ర ఎత్తుకోండి. జూలై 2వ తారీఖు జాతర కదా.
జూలై 2?
రెండా?
మీరు పోయి విశ్రాంతి తీసుకోండి. ఏ గిరీశా, తెచ్చుకొని పోరా.
సరే అయ్యా.
వాసు, ఇక్కడే ఎక్కడో ఒక 10 నిమిషాలు పడుకొని నిద్ర లేచిన తర్వాత ఆ నంది నా కల్లోకి వచ్చి సిటీకి వెళ్ళిపోమని చెప్పిందని చెప్పు. ఆ ముసడు మన వెనకాల వచ్చేస్తాడు.
ఆ ముసలాన్ని నమ్మింది మనల్ని కాదు, నందీశ్వరుణ్ణి. మన మీద ఆయనకి 100% నమ్మకం కలిగేంత వరకు ఆయన మనతో రాడు.
మరేం చేద్దాం?
మూసుకొని ఊళ్ళో వాళ్ళ మనసులో చోటు సంపాదించాలి. నమ్మకమే జీవితం అని ఎవడో ఒక పనికి మాలినోడు చెప్పాడు.
ఎవడు చెప్పాడు? తప్పైపోయింది.
సార్, ఇంట్లోనే మీరు ఉండబోయేది. దిగండి దిగండి దిగండి.
ఏం ప్లేస్ బాబు ఇది?
అప్పుడప్పుడు జాతరలో నాటకాలు వేయడానికి వచ్చిన వాళ్ళు ఏండే ఉండేవాళ్ళు.
డ్రామాలు అవి గిట్టవయ్యా.
కూర్చోండి, అన్నం తొందర గాని.
రండి.
అప్పుడేనా? టైం 6-7 అవుతుంది. మాకు 9 గంటలకు కానీ బెల్ కొట్టదు.
సరే అయితే తర్వాత తిని తిన్నాక ఎట్టుందో చెప్పాలా.
అన్ని తనే చేసింది, తిని చూడండి.
తిందాం. మరి ఇంకేంటి కుసుమి?
ఇంకా ఇంకేం లేదండి.
కెంపి కుసుమి వీడి కోసం భోజనం తీసుకొచ్చింది. నువ్వు నా కోసం చిన్న బాటిల్ కూడా తీసుకురాలేదు.
మీరు సారా తాగుతారా?
బాగా. మనసుకు బాధ అనిపిస్తే వేసుకుంటూ ఉంటాం.
దీనికి సారా అంగడుంది, మీరు ఆడికొస్తే పార్టీ చేసుకుందరు గాని.
Party start.
ఒక కడవ నీళ్ళు ఇస్తాం, ఒకసారి బాటిల్ ఇస్తారు. ఎవర్రా కొత్త తాగుబోతులు, లైట్ ఆఫ్ చేయండి రే.
ఎప్పుడు అనగా పోయిందనివి ఇప్పుడు వస్తున్నావా? తేరగా మెక్కడం ఎక్కువైందా? నడు, ఇవాళ కూడు నీళ్ళు లేవు నీకు. పద,
ఎందుకే దాన్ని అట్ట కొడతావు? రండి రండి రండి.
వద్దు.
కెంపి తల్లి చనిపోయాక వాళ్ళ అయ్య రెండో పెళ్లి చేసుకున్నాడు. అప్పటి నుంచి ఇదే తంతు. సరే మీరు రండి.
తీసుకో.
ఈ మ్యాటర్ లేనోడికి 3 పెళ్ళిళ్ళ, మనం ఒక్కటి కూడా.
వచ్చిన వాళ్ళని వద్దనుకున్నాగా.
సరే పద.
త్వరగా ఇవ్వే.
ఇంత కష్టమైన సారాగాస పని మీరు ఒక్కరే చేస్తారు కెంపి గారు. గ్రేట్.
నాకీడా మీరు రండి పోండి అంటూ మర్యాద ఇకండి. నాకే ఊళ్ళో మర్యాదనే తెలియదు.
వై, ఎందుకు అలా అంటున్నారు?
ఈ ఊళ్ళో అందరూ నన్ను దరిద్ర మోహందే అంటారు, అపశకునమని తిడతారు. ఊరే నాకు మర్యాద అయినప్పుడు మీరెందుకంటే ఇస్తారు?
మీరు చాలా మంచి అమ్మాయి. ఏదో ఒక రోజు ఈ ఊరి జనాలు మీకు మర్యాద ఇచ్చేలా చేయకపోతే నా పేరు నా పేరేంటి?
బసవరాజు. బసవరాజుగా.
నీకు గుర్తుందో లేదని టెస్ట్ చేసా. సూపర్. పార్టీ చేసుకుందామా?
చూడు మొహం.
Come on games, fast fast fast. Self service boss. Open open games తీసుకో.
ఏయ్, నేను సారా తాగనని ఒట్టేసుకున్నాను బాసు.
ఆ జగ్గు గారిని కొట్టినారు కదా, నాకు చాలా సంతోషం వేసింది. ఈ రోజు మీరు తినింది తాగింది అన్నిటికీ నేనే డబ్బులు ఇస్తాను.
అయ్యో అదేం బాగోదు, ఊళ్ళో వాళ్ళందరూ ఉన్నారు కదా. నేను తాగానంటే నంది కల్లోకి వచ్చి ఈడ్చి తంతుంది. నేను తప్పు చేయకూడదు. నో,
మీరు తప్పు చేసినా బానే ఉంటది, వద్దంటే వగ్గేయండి, నాకు బాధగా ఉంటది.
అయితే అయిందిలే, ఎందుకంత ఫీల్ అవుతున్నావు? కావాలంటే నువ్వు తాగు.
నేనెప్పుడు తాగలేదు.
అయితే మీరు ఎంజాయ్ చేయకపోతే మేము ఎంజాయ్ చేయకుండా నోరు మూసుకుని ఉంటాం.
అట్ట అనకండి, మీకు దండం పెడతాను. వాడిని రోజు కొడతానని చెప్పండి, నేను రోజు తాగుతాను.
మనతో పెట్టుకుంటే ఫ్రంట్ బ్యాక్ పగిలిపోద్దాడికి. నువ్వేం డౌట్ పెట్టుకోకు బాసో. ఏమంటావు?
మాట అంటే మాటే కదా.
ఒట్టు.
నీ అబ్బా, ఎందుకురా తాగేలా చేసావు? చూడు ఎలా ఊగుతుందో.
ఈ వల్లకాట్లో నీకు సెట్ అయిపోయి అది ఒక్కటే ఉందిరా. నువ్వు సంతోషంగా ఉండాలి boss. Women power, come on.
అసలు మగాళ్ళేనారా మీరంతా? ఆ జగ్గు గారు నా చేయి పట్టుకుని లాగుతున్నా ఎవడైనా వచ్చి కాపాడినాడారా నన్ను? ఎట్టా కొట్టినాడో చూసారుగా మన సారు. సారు నాకు తోడు కావాలి సారు, ఆనుకోవడానికి ఒక్క అవకాశం ఏంటి సారు? ఏయ్ దానం పెట్టండి రా సార్కి. ఇదిగో ఎట్టాగా ఆ నంది మీ కళ్ళకు వచ్చినట్టుగా నేను మీ కళ్ళకు రావాలి సారు.
Sweet cup.
Tanker తీసుకొచ్చినట్టు ఉండారే.
పదండి. రే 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 రే, ట్యాంకర్ ఏట్రా ఒక్కడివే వచ్చావు?
ఆ డ్రైవర్ ఎమ్మెల్యేకి భయపడి ఊరిడిసి పోయాడంట. మన ఊరికి ట్యాంకర్ ఎవరు తీసుకుపోకూడదని బెదిరించాడంట ఆ జగ్గుగాడు. ఇక మన ఊరికి నీళ్లే రావు.
ట్యాంకర్ రాకపోతే మొహంలా కడుక్కోవాలి.